ఏం చెప్పాలని వచ్చిందో ఒకసారి విందాం సుజాత అని నరసింహ చెప్తూ ఉంటాడు. నేను ఎన్నోసార్లు నా చెల్లెల గురించి, డాక్టర్ చెప్పిన విషయాల గురించి వీళ్ళకి చెప్పాను. వీళ్ళు ఆ రోజు నా మాట విన్నారా? వినకపోబట్టే కదా నా చెల్లెలి జీవితం ఇలా తగలడింది. వారసులు కావాలి, వారసులు కావాలి అని ఈ మహాతల్లి వేధించుకు తిన్నది. అందుకే కదా ఒక బిడ్డ అన్యాయంగా బలైపోయింది. అసలు గుళ్ళో అమ్మవారికి ఎవరైనా బిడ్డని దత్తత ఇస్తారా? ఇదేమైనా బుద్ధున్న పనేనా? తప్పుల మీద తప్పులు చేసింది ఈవిడి గారు. కుటుంబాలు సర్వనాశనం అయిపోవడానికి ఈవిడి గారే కారణం. ఇలాంటి వాళ్లకు ఇంట్లో అడుగుపెట్టే అర్హత లేదు, బయటికి నడు అని సుజాత వేదవతిని అంటూ ఉంటుంది. అది కాదు సుజాత, నేను చెప్పేది విను అని వేదవతి బాధపడుతూ ఉంటుంది. ఆ మాటలకు సుజాతకు కోపం వచ్చి వేదవతి మొహం మీదే డోర్ వేసేస్తుంది. ఇక దాంతో వేదవతి బాధపడుతూ సుజాత ఇంటి నుండి బయలుదేరుతుంది. ఇక వేదవతి ఇంటికి వస్తుంది. జంగాల స్వామి చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. నీ కోడల్ని ఇంటికి తీసుకొచ్చుకో, నీ సమస్యలకు అన్నీ పోతాయి అని జంగాల స్వామి చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకుంటుంది. అలాగే సుజాత కుటుంబాలు సర్వనాశనం అయిపోవడానికి కారణం ఈవిడే అన్న మాటలను వేదవతి గుర్తు తెచ్చుకుని బాధపడుతూ ఉంటుంది. వేదవతి బాధపడుతుంటే నిహారిక, లావణ్య, రాధాకృష్ణ, కృష్ణబాబు వేదవతి దగ్గరకు వస్తారు. ఎక్కడికి వెళ్ళారు అత్తయ్య అని లావణ్య అడుగుతుంది. మనం అడిగితే ఎలాగో అబద్ధాలే చెప్తారు, మనకు తెలిసిన నిజాన్ని అడుగుదాం అని నిహారిక అంటుంది. అవని దగ్గరికి వెళ్ళారు అత్తయ్య అని నిహారిక అంటుంది. అవును అని వేదవతి చెప్తుంది. ఎందుకు వెళ్ళారు అని లావణ్య అడుగుతుంది. నేను చేసిన తప్పులకు ప్రాయశ్చిత్తం కోసం వెళ్ళాను అని వేదవతి చెప్తుంది. ఆ దేవత దర్శన భాగ్యం నాకు కలుగులేదు, ఏదో ఆశ కొద్దీ వెళ్ళాను, కానీ అవని నన్ను ఎలా క్షమిస్తుంది? నా మాట అవని ఎందుకు వింటుంది? నా మాటను అర్థం చేసుకునే స్థితిలో అవని ఉండదు అని వేదవతి ఏడుస్తూ ఉంటుంది. అంటే అవనిని మళ్ళీ తీసుకొచ్చి ఇంట్లో పెడదామనుకుంటున్నారా అని నిహారిక అంటుంది. నేను ఆ పని చేస్తే తప్పేంటి అని వేదవతి అంటుంది. ఈ ఇల్లు ఏం కోల్పోయిందో అది తిరిగి వస్తుంది కదా, అంతా మంచి జరుగుతుంది కదా అని వేదవతి అంటుంది. మొదటి నుంచి మీ బుద్ధంతా ఇంతే, అవసరాల కొద్దీ మీ నిర్ణయాలు తీర్పులు మార్చుకుంటున్నారు అని లావణ్య అంటుంది. అందుకే మేము ఒక నిర్ణయంకి వచ్చాము అని లావణ్య అంటూ ఉంటుంది. సొంత నిర్ణయాలు తీసుకునే పెద్దవాళ్ళు అయిపోయారని ఎప్పుడో తెలుసు, ఏంటి ఆ నిర్ణయం అని వేదవతి అడుగుతుంది. అప్పుడే రాధాకృష్ణ డాక్యుమెంట్స్ తీసుకొచ్చి వేదవతి ముందు పెడతాడు. అప్పుడే పెద్దిరాజు, వసంత ఇద్దరు కూడా హాల్లోకి వస్తారు. హాల్ అంతా ఇంత ప్రశాంతంగా ఉన్నా అందరూ ఇక్కడే ఉన్నారని అర్థమైంది. రైటా వసంత అని పెద్దిరాజు అడుగుతుంటాడు. అవునండి అని వసంత అంటుంది. పులి వేటాడే ముందు అలానే సైలెంట్గా ఉంటుంది అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఏంటివి అని వేదవతి రాధాకృష్ణను డాక్యుమెంట్స్ చూపించి అడుగుతుంటుంది.
మన ఆస్తుల వివరాలు అని రాధాకృష్ణ చెప్తూ ఉంటే మనకి ఎక్కడెక్కడ ఆస్తులు ఉన్నాయో వాటి వివరాలు అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ఇప్పుడు వీటిని ఎందుకు తీసుకొచ్చారని వేదవతి అడుగుతూ ఉంటుంది. తీసుకురావాల్సిన సమయం వచ్చింది అని నిహారిక చెప్తూ ఉంటుంది. ఉన్న పలంగా ఇలాంటి ఆలోచన ఎందుకు వచ్చింది అని వేదవతి అడుగుతూ ఉంటుంది. ఉన్న పలంగా అవనిని తీసుకురావాలన్న ఆలోచన మీకెందుకు వచ్చింది అని నిహారిక అడుగుతూ ఉంటుంది. ఆ డాక్యుమెంట్లో మా వాటాలకు సంబంధించిన అగ్రిమెంట్లు కూడా చేపించాము, నువ్వు నాన్న సైన్ చేయండి అని రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు. ఆ మాట విని వేదవతి షాక్ అవుతుంది. అవని ఇంట్లో అడుగు పెట్టకముందే మా వాటాలతో మేము ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతామని కృష్ణబాబు చెప్తాడు. అవనిని ఆ తర్వాత మీరు తీసుకొచ్చుకుని పూజ గదిలో కూర్చోబెట్టి పూజ చేసుకుంటారో లేకపోతే నట్టింట్లో అవనిని కూర్చోబెట్టి విగ్రహమే కట్టించుకుంటారో మీ ఇష్టం అని లావణ్య వేదవతితో చెప్తుంది. మీరు చేస్తుంది తప్పు, మీరు మాట్లాడుతుంది అన్యాయం అని పెద్దరాజు అంటూ ఉంటాడు. తప్పుల గురించి నువ్వు మాట్లాడుతున్నావు బావా అని కృష్ణబాబు అంటాడు. ఏం ఇల్లరకు అల్లుడు అల్లుడికి తప్పుల గురించి చెప్పే అర్హత లేదా అని పెద్దరాజు అంటాడు. ఇదిగో గోడ మీద పిల్లివి నువ్వు ఎటు కుదిరితే అటు అటు దూకుతావని రాధాకృష్ణ పెద్దరాజును అంటూ ఉంటాడు. మీరు మాత్రం సత్య హరిశ్చంద్రులా ఏంటి, మాట మీద నిలబడతారా ఏంటి అని పెద్దరాజు అంటాడు. ఇది కోడలకు కొడుకులకు సంబంధించిన విషయం, మధ్యలో మీరు ఇన్వాల్వ్ అవ్వకండి అని వసంత పెద్దరాజుతో చెప్తూ ఉంటుంది. అవనిని మళ్ళీ ఈ ఇంటికి తీసుకురావాలనుకుంటున్నారు, అది తప్పు కదా పెద్దిరాజు గారు అని నిహారిక అడుగుతుంటుంది. అదే కనుక జరిగితే అందరూ నెత్తి మీద పాలు పోసినట్టే అని పెద్దిరాజు అంటాడు. ఇది మీకు సంబంధం లేని విషయం అన్నయ్య, మీరు ఎక్కువగా ఇంటర్ఫీల్ అవ్వకండి అని లావణ్య చెప్తుంది. నేను ఈ ఇంటి అల్లున్నమ్మ, నాకు ఉండే రైట్స్ నాకు ఉంటాయి అని పెద్దిరాజు అంటాడు. ఎక్కువ మాట్లాడావంటే బయటికి గెంటేస్తాం అని రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు. పెద్ద చిన్న లేకుండా ఏం మాటలు రావి అని వసంత అంటూ ఉంటుంది. అయితే మీ ఆయన్ని నోరు మూసుకుని ఉండమని చెప్పక్క అని కృష్ణబాబు అంటాడు. ఏమయ్యా కాసేపు నువ్వు నోరు మూసుకో, లేకపోతే లోపలికి వెళ్దాం పదా అని వసంత అంటుంది. ఈసారి మాత్రం వదిలేదే లేదు, మా వాటాలు మాకు ఇవ్వాల్సిందే అని రాధాకృష్ణ అంటూ ఉంటాడు. ఇప్పుడు నువ్వు సైన్ చెయ్యి, నాన్న క్యాంప్ నుంచి వచ్చిన తర్వాత సైన్ చేయించుకుంటామని రాధాకృష్ణ వేదవతితో చెప్తూ ఉంటాడు. కడ వరకు కంటికి రెప్పలా చూసుకోవాల్సిన మా పెద్ద కొడుకు మేడ మీద కత్తి పెట్టి మరీ ఆస్తుల గురించి అడుగుతుంటే పట్టరాని సంతోషం వస్తుందిరా అని వేదవతి ఏడుస్తూ ఉంటుంది. అమ్మా నువ్వు ఇంకేం మాట్లాడుకో, ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నాము, ఈ లోపల మాకు రావాల్సిన వాటాలు మాకు పంచాల్సిందే అని కృష్ణబాబు అంటాడు. అవని పుణ్యాన నువ్వు మా ఇంటికి చేరావు, అలాంటిది నువ్వు మాకు గడువిస్తున్నావు కృష్ణ అని వేదవతి అంటుంది. ఎన్ని అనుకున్నా సరే అవని ఈ ఇంటికి వస్తే ఆస్తి ముక్కలు అవ్వాల్సిందే అని నిహారిక అంటుంది. బంధాలు బద్దలు కావాల్సిందే అని లావణ్య అంటుంది. మీరిద్దరూ ఈ ఇంటికి రెండు కళ్ళు అనుకున్నాను, చాలా బాగా ఆలోచించారమ్మా అని వేదవతి ఏడుస్తుంది. మీరు సంతకాలు చేస్తే సున్నితంగా జరిగిపోతాయి, లేకపోతే బలవంతంగానైనా సంతకాలు చేపిస్తాం అని రాధాకృష్ణ అంటూ ఉంటే ఈసారి ఆగేదే లేదు అని నిహారిక అంటుంది. అక్క, నీకు ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్, ఈ విషయంలో మీరు ఇన్వాల్వ్ అవ్వకండి అని రాధాకృష్ణ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక అందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు వెళ్ళిపోతారు. వేదవతి మాత్రం కిందే కూర్చుని, భగవంతుడా ఎందుకయ్యా ఇలాంటి శిక్ష వేశావు? అవని విషయంలో నేను తప్పు చేశాను కదా, అందుకే ఇలాంటి శిక్ష వేశావా? అవని ఉంటే ఈ ఇంట్లో ఇటువంటి సమస్యలు రాకుండా చూసుకునేది. అవని లేనిలు అంధకారమైంది, అంధకారమైంది అని వేదవతి ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు అవని ఆఫీస్ నుండి సుజాత ఇంటికి వచ్చేస్తుంది. ఆ టైంకి సుజాత, నరసింహ ఇద్దరు కూడా కోపంగా కూర్చుంటారు. ఏమైంది, ఇద్దరు ఎందుకు అలా ఉన్నారు అని అవని అడుగుతుంటుంది. మన ఇంటికి అనుకోని అతిథి వచ్చింది అని సుజాత చెప్తుంది. అతిథ ఎవరు అని అవని అడుగుతుంది. వేదవతి గారు వచ్చారు అని నరసింహ చెప్తారు. అత్త వచ్చిందా అని అవని అడుగుతుంటుంది. ఓ అంత ఎగ్జైట్మెంట్ అవ్వకు, వచ్చిన ఆవిడ్ను కడిగి పారేశాను అని సుజాత జరిగిందంతా కూడా అవనికి చెప్తూ ఉంటుంది. అక్క, నువ్వు చేసింది ఎంతవరకు కరెక్ట్? అత్త ఏదో మాట్లాడాలని వస్తే ఏం మాట్లాడాలనుకుందో అని వినిపించుకోకుండా అలా అత్త మొహం మీద డోర్ వేయటం ఏంటక్క? అత్తలో ఈ మధ్యలో కాస్త పశ్చాత్తాపం కనిపిస్తుంది అని అవని చెప్తూ ఉంటుంది. నీకు అనిపించినట్టే నాకు కూడా అనిపించింది అవని, అందుకే సుజాతను కాస్త తగ్గి మాట్లాడమంటే వినిపించుకోలేదు అని నరసింహ చెప్తూ ఉంటాడు. అత్త నువ్వు ఎన్ని మాట్లాడినా కూడా తలదించుకుని ఉందంటే అత్తలో తప్పకుండా మార్పు వచ్చే ఉంటుందక్క అని అవని అంటూ ఉంటుంది. ఆవిడ గురించి మనం ఎన్ని బాధలు పడ్డామో అవన్నీ మర్చిపోయావా? ఆవిడ గురించి ఇంత మంచిగా ఎలా ఆలోచించగలుగుతున్నావు అవని అని సుజాత నిలదీస్తూ ఉంటుంది. కోపాలు, ఆవేశాలు బంధాలను దగ్గర చేయవక్క, దూరం చేస్తాయి. అత్త ఎందుకు వచ్చిందో నేను వెళ్ళి కనుక్కుని వస్తాను అని అవని వేదవతి ఇంటికి బయలుదేరుతుంది. ఇక వేదవతి బాధపడుతూ ఉంటే అవని వేదవతి ఇంటికి వస్తుంది. అత్తయ్య అత్తయ్య అని పిలవటంతో వేదవతి పరిగెత్తుకుంటూ అవని వచ్చినట్టుంది అని కిందకి వస్తుంది. అత్తయ్య, మీరు నా కోసం ఇంటికి వచ్చారని అక్క చెప్పింది అని అవని చెప్తూ ఉంటుంది. నా కోసం నువ్వు వస్తావని నాకు తెలుసు అవని. మీ మామయ్య ఇంట్లో లేని సమయం చూసి నా కోడళ్ళు కొడుకులు ఆస్తులు కావాలని నన్ను బెదిరించారు అవని. అందరూ నా పైన కోపంగా ఉన్నారు. నాకు చాలా భయంగా ఉందమ్మా, నువ్వు లేని ఈ ఇల్లు అంధకారం అయిపోయింది అని వేదవతి చెప్తూ ఉంటుంది. మీరేం భయపడకండి అత్తయ్య, నేను వచ్చాను కదా, వాళ్ళతో నేను మాట్లాడతాను అని అవని చెప్తూ ఉంటుంది. ఇక నేను నిన్ను వదులుకోనమ్మా అవని, వదులుకోను అని వేదవతి ఎమోషనల్గా ఫీల్ అవుతూ పరిగెత్తుకుంటూ అవని దగ్గరకు వస్తూ మెట్ల మీద నుంచి జారి కింద పడిపోతుంది. అవని పరిగెత్తుకుంటూ వేదవతి దగ్గరికి వెళ్తుంది. అత్తయ్య కళ్ళు తెరవంది అత్తయ్య, మీకేం కాదత్తయ్య అని పిలుస్తూ ఉంటుంది. వేదవతి కళ్ళు తెరవకపోవడంతో అవని భయంతో, లావణ్యక్క, నిహారిక త్వరగా రండి, పెద్ద బావ, కృష్ణ బావ అందరూ కూడా రండి, వసంత వదిన, పెద్దిరాజు అన్నయ్య గారు అందరూ రండి అని అవని పిలుస్తూ ఉంటుంది. ఇక ఆ మాటలకు ఎవరు కూడా రాకపోవడంతో అవని పరిగెత్తుకుంటూ కిచెన్లోకి వెళ్ళి నీళ్లు తీసుకొచ్చి వేదవతి మొహం మీద చల్లుతుంది. వేదవతి కళ్ళు తెరవకపోవడంతో అవని టెన్షన్ పడుతూ వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళ అత్తయ్యని అని అంబులెన్స్కి ఫోన్ చేస్తుంది. త్వరగా రండి ఎమర్జెన్సీ అని అవని అంబులెన్స్కి ఫోన్ చేసి చెప్పడంతో ఇక వెంటనే అంబులెన్స్ వస్తుంది. ఇక అవని వేదవతిని తీసుకుని హాస్పిటల్కి వస్తుంది. డాక్టర్ డాక్టర్ అని పిలుస్తూ ఉంటే డాక్టర్ బయటకు వస్తుంది. ఏమైంది ఈవిడికి అని డాక్టర్ అడుగుతుంటుంది. ఎమోషనల్ అయి నడుచుకుంటూ వస్తుంటే మెట్ల మీద నుంచి పడిపోయారు. అప్పటి నుండి నోటు నుండి మాట రావటం లేదు, కళ్ళు తెరవట్లేదు, త్వరగా చెక్ చేయండి అని అవని అంటూ ఉంటుంది. Let me check అని డాక్టర్ చెప్తూ ఉంటారు. ఈవిడ పది ఊర్లకు దేవత, ఈవిడికి ఏమీ కాకుండా మీరే చూసుకోవాలని అవని చెప్తూ ఉంటుంది. ముందు నన్ను ఈవిడికి ఏమైందో చెక్ చేయనివ్వండి, బాయ్స్ ఎమర్జెన్సీ వార్డులోకి తీసుకెళ్ళండి అని డాక్టర్ చెప్తారు. ఇక డాక్టర్ వేదవతిని లోపలికి తీసుకెళ్తారు, ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇక మరోవైపు అవని అత్తయ్యకి ఏం కాకూడదు ఏం కాకూడదు అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక డాక్టర్ వేదవతిని చెక్ చేసి బయటకు వస్తుంది. డాక్టర్ మా అత్తయ్యకి ఎలా ఉంది అని అవని అడుగుతుంటుంది. ఆవిడ ఏ విషయంలో అంతలా ఎమోషనల్ అయిందో తెలియదు కానీ ఆవిడకు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిందని డాక్టర్ చెప్తారు. ఆవిడ ఇంజెక్షన్కి మెడిసిన్స్కి రెస్పాండ్ అవ్వటం లేదు, ఆవిడకు పెరాలసిస్ వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. అంతేకాదు బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయిందేమో అని నాకు అనుమానంగా ఉంది. అలానే కోమాలోకి వెళ్ళే సూచనలు ఉన్నాయి, ప్రాణాలు పోయే సూచనలు కూడా ఉన్నాయి. ఇప్పుడే నేను ఏమీ చెప్పలేను అని డాక్టర్ చెప్తుంటారు. ఫైనల్గా ఆమె సిచ్యువేషన్ క్రిటికల్ అని డాక్టర్ చెప్తుంది. ప్లీజ్ డాక్టర్, మా అత్తయ్యను మీరే కాపాడాలి అని అవని చెప్పడంతో ప్రస్తుతం ఉన్న కండిషన్ గురించి మాత్రం చెప్పగలిగాను. కొంచెం సేపట్లో ఎంఆర్ఐ స్కాన్లు జరుగుతాయి, ఆ తర్వాత రిపోర్ట్లను చూసి అప్పుడు చెప్తాను అని డాక్టర్ చెప్తుంటారు. ఇక దాంతో అవని ఈ విషయాన్ని వెంటనే బావకు చెప్పాలి అని శ్రీకర్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. శ్రీకర్ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు అవని అని అంటూ ఉంటాడు. అవని ఏం మాట్లాడకపోవడంతో అవని ఏం మాట్లాడవేంటి అని శ్రీకర్ అడుగుతుంటాడు. మీ అమ్మగారిని హాస్పిటల్లో జాయిన్ చేశాను సార్ అని అవని చెప్తుంది. వాట్ ఏమైంది మా అమ్మకని శ్రీకర్ అడుగుతాడు. మీరు ముందు అర్జెంటుగా హాస్పిటల్కి రండి, సిచ్యువేషన్ క్రిటికల్గా ఉంది అని అవని చెప్తుంది. ఏ హాస్పిటల్ అని శ్రీకర్ అడుగుతాడు. లొకేషన్ షేర్ చేస్తాను అని అవని చెప్పడంతో త్వరగా నాకు లొకేషన్ షేర్ చేయి, నేను బయలుదేరుతున్నా అని శ్రీకర్ అంటాడు. ఇక అవని చెప్పిన వెంటనే శ్రీకర్ హాస్పిటల్కి బయలుదేరతాడు. ఇక మరోవైపు అవని ఒంటరిగా కూర్చుని అసలు అత్త అక్క వల్ల ఇంటికి ఎందుకు వచ్చింది, నాతో ఏం మాట్లాడాలనుకుంది, నిహారిక వాళ్ళు అత్తను ఏ మాటలని ఇబ్బంది పెట్టారు, అత్త ఎందుకు అంత ఎమోషనల్ అయింది, మామయ్య లేని సమయంలో ఆస్తి గురించి ఎందుకు గొడవలు జరిగాయి, ఇవన్నీ తెలియాలంటే అత్త క్షేమంగా బయటికి రావాలి అని అవని మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.